నమస్తే. అవినీతి వ్యతిరేకతలో Kejriwal బలవంతుడేనా అనేది శీర్షిక. ఒక Editorial కోలంలో ఉన్నటువంటి మ్యాటర్ ఇది. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ Kejriwal కు లిక్కర్ స్కామ్లో ఎలాంటి ఊరట లభించలేదు. తాజాగా ఇదే స్కామ్లో అరెస్ట్ అయినటువంటి కవితకు కూడా మధ్యంతర బెయిల్ రాకుండా పోయింది. దాన్ని కూడా కోర్టు నిరాకరించింది. Kejriwal విషయానికి వస్తే ఆయన కస్టడీని పొడిగించింది ఢిల్లీ కోర్టు. Kejriwal గత 11 సంవత్సరాల్లో 11 తప్పిదాలు చేశారు. దీంతో ఆయన బలహీనపడిపోయారు. అదను చూసి బీజేపీ ఆయనపై వేటు వేసి జైలుకు పంపించింది. ఇక Kejriwal విషయానికి వస్తే ఆయన బలహీనుడేమీ కాదు. ఎందుకంటే ఢిల్లీలో బీజేపీని 2 సార్లు ఓడించారు. అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజారిటీ సాధించారు. ఢిల్లీలోనే కాకుండా పొరుగున ఉన్న పంజాబ్లో కూడా పాగా వేశారు. దీని తరువాత ఉత్తరాది రాష్ట్రాల్లో క్రమంగా పాగా వేసుకుంటూ పోవాలనే ఆలోచనలో Kejriwal ఉన్నారు. బీజేపీ, కాంగ్రెస్ తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ ఎక్కువ రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నట్లు లెక్క. అయితే అంత బలమైన నాయకుడు, ప్రజాదరణ కలిగిన నాయకుడిని జైల్లో వేయడం అంటే మామూలు విషయం కాదు. ఒకవేళ ఆ స్థాయి మనిషి నేరాలు చేసినా జైల్లో వేయాలంటే జంకుతారు. అయితే బీజేపీ మాత్రం అన్ని కోణాల్లో ఆలోచించింది. Kejriwal ను జైల్లో వేస్తే ఆయనకు సానుభూతి దక్కుతుందని తెలుసు. అయినా దాన్ని మేనేజ్ చేయగలమన్న నమ్మకంతో Kejriwal ను జైల్లో వేసింది. ప్రస్తుతం దేశంలో అత్యంత బలమైన పార్టీ బీజేపీ అన్న విషయం కాదనలేని సత్యం. ఆప్ పార్టీ పుట్టిందే స్థానిక ఉద్యమాల ద్వారా. దేశవ్యాప్తంగా అవినీతికి వ్యతిరేకంగా ప్రచారం చేసిన వ్యక్తి తనకు తాను ముఖ్యమంత్రి పీఠంపై కూర్చున్నారు. తక్షణమే ముఖ్యమంత్రిగా పదవి దక్కించుకున్న తరువాత ప్రజల్లో ఆయన పరపతి తగ్గిందనే చెప్పాలి. అటు తర్వాత జాతీయ రాజకీయాల్లోకి ప్రవేశించాలని కలలుగన్నారు. 2014 లోక్సభ ఎన్నికల్లో ఆయన ఏకంగా మోదీని, అటు రాహుల్ గాంధీని ఎదుర్కోవాలనుకున్నారు. వారణాసి నుంచి పోటీ చేయలేక అమేధి నుంచి పోటీ చేయాలా అని ఊగిసలాడి చివరకు వారణాసి నుంచి పోటీ చేశారు. రాహుల్కి వ్యతిరేకంగా కుమార్ బిశ్వాస్ను పోటీకి నిలిపారు. కుమార్ విశ్వాస్ కేవలం 25,000 ఓట్లు మాత్రమే సాధించాడు. మోదీకి వ్యతిరేకంగా గట్టిగానే ప్రచారం చేసినా గెలవలేకపోయాడు. ఎందుకంటే వారణాసి కొన్ని దశాబ్దాల నుంచి బీజేపీ కంచు కోట. మోదీకి బదులు ఆయన కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన అమేధీలో రాహుల్తో పోటీకి దిగి ఉంటే బాగుండేది అన్న వాదన వినిపించింది. నేరుగా ప్రధానమంత్రి అయిన మోదీకి సవాలు విసరడంతో Kejriwal ప్రధానమంత్రి కావాలని కలలు కంటున్నారన్న టాక్ వినిపించింది. ఆయన ఎక్కడికో పోకుండా ఢిల్లీలో పాగా వేశారు కాబట్టి ఢిల్లీలో పోటీ చేసి ఉంటే తేలికగా గెలిచేవారని వాదన కూడా వినిపించింది. అటు తర్వాత 2015 ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ 70 సీట్లకు గాను 67 సీట్లు గెలిచింది. వెంటనే ఆయన ప్రశాంత్ భూషణ్, యోగేంద్ర యాదవ్లను పార్టీ నుంచి బహిష్కరించారు. Kejriwal తీసుకున్న అతిపెద్ద అప్రజాస్వామిక చర్యగా అప్పుడు అందరూ కూడా దాన్ని తప్పుపట్టారు. అటు తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీ కూడా మిగిలిన పార్టీల మాదిరిగానే వన్ మ్యాన్ షోలాగా తయారైంది. మన దేశంలో ప్రాంతీయ పార్టీలు ఎలా ఉన్నాయో వాటి సరసన కూడా ఆమ్ ఆద్మీ పార్టీ చేరిపోయింది. Kejriwal కూడా పక్కా రాజకీయ నాయకుల్లా తయారయ్యారు. పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేద్దామనే ఉద్దేశ్యం ఆయనకు లేకుండా పోయింది. పార్టీ బాధ్యతలను రెండవ శ్రేణి నాయకత్వానికి అప్పగించారు. దీంతో ఆప్ పార్టీ కూడా ఇతర బీజేపీయేతర పార్టీల మాదిరిగానే తయారైంది. సైనికులే లేని ఆర్మీలా తయారైంది. ఈరోజు దేశవ్యాప్తంగా బీజేపీ కార్యకర్తలు ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నారు. Kejriwal అరెస్టు కేవలం అవినీతికి సంబంధించిందని, రాజకీయాలకు సంబంధం లేదని వారు ప్రజలకు వివరిస్తూ ఉన్నారు. అదే సమయంలో బీజేపీకి కౌంటర్ ఇచ్చేందుకు ఆప్ వద్ద కార్యకర్తలు కూడా లేకుండా పోయారు. అరవింద్ Kejriwal కు ఢిల్లీ మీద మొహం మొత్తింది. జాతీయ రాజకీయాలపై ఆసక్తి పెరిగింది. కాంగ్రెస్ పార్టీ మాదిరిగా ఒకేసారి అన్ని రాష్ట్రాల్లో పోటీ చేయాలని నిర్ణయించారు. పార్లమెంట్లో అడుగుపెట్టాలంటే రాష్ట్ర అసెంబ్లీల ద్వారానే అని ఆయన నిర్ణయానికి వచ్చారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు కూడా ఇలా వచ్చి జాతీయ స్థాయిలో అధికారం చేపట్టాయి. పంజాబ్లో ఆప్కు అదృష్టం కలిసి వచ్చింది. అది ఎలాగో మనకు తెలుసు, అక్కడ ఉన్నటువంటి ఖలిస్తానీ ఇవన్నీ సహకారం. సరే, 2014లో 4 లోక్సభ స్థానాలు కైవసం చేసుకుంది. అయినా కూడా 2017 అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి అంతా గందరగోళంగా మారిపోయింది. తేలిగ్గా గెలవాల్సింది ఓడిపోయింది. అరవింద్ Kejriwal కు సిద్ధాంతాలంటూ ఏమీ లేవు. తనకు అనుకూలంగా ఉంటే సెక్యులర్ కార్డు లేదా కమ్యూనల్ కార్డు వినియోగిస్తూ ఉంటారు. అలా ఆయన విజయం కూడా సాధించారు. 2020లో ఢిల్లీ అల్లర్లు జరిగిన తరువాత మతం కార్డును వినియోగించాలని నిర్ణయించారు. ఫలితం ఈరోజు ఆప్కు కీలకమైన మద్దతుదారులు లేకుండా పోయారు. రైట్ వింగ్ మద్దతుదారులను ఆకర్షించడంలో విఫలమయ్యారు. ఇక అరవింద్ Kejriwal లక్ష్యం అవినీతికి వ్యతిరేకంగా పోరాడుతానంటూ ప్రజా జీవితంలోకి వచ్చారు. ఢిల్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన తర్వాత కొన్ని సమస్యలను ఆయన పరిష్కరించారు. ఢిల్లీ అప్పుడు విద్యుత్ బిల్లులో అడ్డు అదుపు లేకుండా వచ్చేవి, వాటిని పరిష్కరించారు. దీన్ని దేశవ్యాప్తంగా విస్తరించాలనుకున్నారు. కానీ ఆయన అడ్డదారులు తొక్కారు. Kejriwal డిప్యూటీ మనీష్ సిసోడియా ఆప్కు కొత్త నిర్వచనం ఇవ్వడం మొదలుపెట్టారు. ప్రధానంగా విద్య, ఆరోగ్యంపై ఫోకస్ పెట్టారు. ఈ స్కీమ్కు బాగానే ప్రజాదరణ దక్కిందనే చెప్పాలి. దీంతో Kejriwal దీన్ని ఢిల్లీ మోడల్ అని ప్రచారం చేసుకుని చివరకు పంజాబ్లో 2021లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో గెలవడానికి సహకరించిందని చెప్పొచ్చు. మరోమారు పాజిటివ్ ప్రచారం బాగా పనిచేసింది. ఫిబ్రవరి 2023లో సిసోడియా అరెస్టు కావడంతో తిరిగి నెగిటివ్ ప్రచారం మొదలుపెట్టారు. ఆయన రేటింగ్ కూడా ఈ రెండు స్కీముల ద్వారా బాగా పెరిగింది. ఢిల్లీలో ఈ రెండు స్కీములు ప్రజాదరణ పొందడంతో ఆయన అరెస్టునకు కేంద్ర ప్రభుత్వం వెనుకంజ వేయవచ్చు అన్న అనుమానాలు తలెత్తాయి. ఒకవేళ జైలుకు వెళితే ఆయన అమరవీరుడు అవుతారని భావించిన Kejriwal మాత్రం ఢిల్లీ మోడల్ డెవలప్మెంట్ రాజకీయంగా వాడుకోవడానికి పూర్తి మార్పు తేవాలనుకున్నానని గొప్పగా చెప్పుకున్నారు. తనకు తాను ఆమ్ ఆద్మీ అని ప్రచారం చేసుకున్నారు. తీరా చూస్తే ఇతర రాజకీయ నాయకులకు Kejriwal కు మధ్య పోలికే లేదు అనే స్థాయికి ప్రజలు రావడం నిజంగా విచారకరం అనేది ఈ Editorial సారాంశం. దీనిపైన మీ కామెంట్స్ని తెలియజేయండి. Editorial ఎల్ కృష్ణమోహన్ గారు వ్రాశారు. పత్రిక వచ్చేసి వార్తా దినపత్రిక నుంచి.